Hi friends, Sindhura steps పైన జారి కింద పడుతుంది. అమ్మ అంటూ గట్టిగా అరుస్తుంది. అమ్మాయి గారు అంటూ చంటి, అయ్యో అంటూ విజయమ్మ, ఇంట్లో అందరూ వస్తారు. అమ్మ అమ్మ అంటూ ఉంటుంది సింధూర. కాళ్ళు బెనికిందండి అంటుంది సింధూర. చిన్నబాబు నొప్పితో బాధపడుతున్నట్టు ఉంది, హాస్పిటల్కి తీసుకువెళ్ళరా అంటాడు ఆదినారాయణ. సింధూరని లేపి చంటి ఎత్తుకొని తీసుకెళ్లేటప్పుడు విజయమ్మ వైపు చూస్తుంది సింధూర. తను కావాలని ఇలా పడినట్లు నాటకం ఆడుతున్నాను అన్నట్టు చూస్తుంది. అలా సింధూర చూసేసరికి విజయమ్మకు అర్థం అవుతుంది సింధూర కావాలనే చేసింది అని. అమ్మ నడవలేకపోతున్నానండి అంటుంది సింధూర. చంటి చేతుల మీద ఎత్తుకొని తీసుకెళ్తాడు. సింధూర ప్లాన్ ప్రకారం వైద్యం కోసం కేశవ దగ్గరికి వెళ్తారు. అత్తమ్మ అని గట్టిగా పిలుస్తుంది చంచలమ్మని సింధూర. చంచలమ్మ కేశవ బయటికి వచ్చి చూస్తారు. సింధూర చంచలమ్మని చూసి చాలా ఆనందపడిపోతుంది. సింధూరని చూసిన చంచలమ్మకు అర్థమవుతుంది తనను చూడటానికి ఇలా వచ్చింది అని. చంటి సింధూరకి భోజనం పెడుతుంది చంచలమ్మ. సింధూర ఆనందంగా తృప్తిగా భోజనం చేస్తుంది. అది చూసిన చంచలమ్మ కూడా చాలా సంతోషపడుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.